Hello guys, welcome back to my channel. ఈరోజు మనం పెదవేగిలోని సాయిబాబా స్తూపాన్ని చూస్తున్నామండి. ఇది 100 అడుగుల స్తూపం. ఇది మన ఏలూరు నుంచి చాలా నియర్లో ఉంటుంది. 30 to 40 minutes journey ఉంటుంది ఏలూరు నుంచి. మనం పాత బస్ స్టాండ్, ఏలూరు పాత బస్ స్టాండ్ దగ్గర నుంచి అయితే ఎక్కువ ఆటో ఫెసిలిటీస్ కూడా ఎక్కువ ఉంటాయి. ఈ గుడికి వెళ్ళాలనుకునే వాళ్ళు ఓన్ ట్రాన్స్పోర్ట్ని అరేంజ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే నార్మల్ డేస్లో అక్కడ మనకి ఎటువంటి ఫెసిలిటీస్ ఎక్కువగా ఉండవు. ఎందుకంటే కనుక అటువైపు మనం నార్మల్ డేస్లో అనేటప్పుడే గుడికి అటువైపుగా వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అంటే ఆటోస్ కానీ బస్సులు కానీ అటువంటివి ఏమి ఉండవు. సో ఓన్ ట్రాన్స్పోర్ట్ని ప్రిఫర్ చేయండి. తర్వాత ఇది ఇప్పుడు వచ్చేసి నేను మన సాయిబాబా ఒక సాయి కోటిని అయితే నేను పూర్తి చేశాను. ఇక్కడ మనకి ఈ గుడిలోనే సాయిబాబా గారి సాయికోటి పుస్తకాలు ఉచితంగా ఇస్తారు. ప్రతి సంవత్సరం ఈ రోజున వీళ్ళు ఏంటంటే ఇక్కడ గుడిని, ఆ స్తూపాన్ని ఓపెన్ చేస్తారు. స్తూపాన్ని మనం ఓపెన్ చేసిన తర్వాత మనం రాసిన సాయికోటిని మన చేతులతో మనమే అందులో వేసుకోవచ్చు. ఇంకా రాయని వాళ్ళని కూడా ఆ స్తూపం లోపలికి మనం అందరూ భక్తులు రాసిన పుస్తకాల్లోంచి పిన్ పేపర్స్ తీసి సాయి భక్తులతో మనకి అందులో వేయిస్తారు. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ కార్యక్రమం అయితే. ఇదిగోండి, ఇక్కడ మనకి శేషసాయిని కూడా మనం చూడగలుగుతాము. ఈ శేషసాయి విగ్రహం అయితే చాలా బాగుంది. చుట్టూ కొలను, ఆ కొలను లోపల చిన్న పడవ కూడా వదిలిపెట్టారు. ఈరోజు పొద్దున్నే పూజ హోమం చేసి ఇక్కడకైతే మేము వచ్చిన కానీ చూస్తున్నా అసలు ఎంత జనం ఉన్నారంటే మేము గుడి లోపలికి ఎంటర్ అవ్వడానికి ఆల్మోస్ట్ 1.5 కిలోమీటర్ లైన్లో నిలబడి వచ్చాము. తర్వాత లోపలికి వచ్చిన తర్వాత కూడా పట్టింది, ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. తర్వాత ఇదిగోండి, ఇది నేను పూర్తి చేసిన సాయికోటి. ఇది మళ్ళీ బాబాగారి పాదాల దగ్గరికి వెళ్ళగలుగుతుందంటే నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఇదిగోండి, ఇదే మన బాబాగారి స్తూపం. ఇవన్నీ కూడా భక్తులు సమర్పించిన సాయికోటి పుస్తకాలు. ఇదే మన సద్గురు శ్రీ సాయినాథుని యొక్క విగ్రహం అండి. అందరూ ధరించండి, దీన్ని దర్శించండి. ఇక్కడ చాలా అందంగా అలంకరించారు మొత్తం గుడి లోపలంతా కూడా. కానీ ఎక్కడ కూడా వీడియోస్కి ఫొటోస్కి రెస్ట్రిక్ట్ చేయట్లేదు. అందరినీ ఫోటోలు తీసుకొని వస్తున్నారు, వీడియోస్ తీసుకొని. ఎందుకంటే మేము చాలా టెంపుల్స్కి వెళ్తున్నాం కదా, చాలా చోట్ల మమ్మల్ని వీడియోస్ తీయనివ్వరు. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటామంటే అసలు ఒక గుడిలో అయితే ఒక పంతులు గారు అన్నారు, అసలు మా గుడిని అల్లరి చేయకండి అని అన్నారు. నాకు ఆ మాట అయితే చాలా బాధగా అనిపించింది. కాబట్టి ఇక్కడ మాత్రం అలా ఏమీ లేదు. చాలామంది విగ్రహాలను తీయనివ్వరు, కొంతమంది గుడిని సరౌండింగ్స్ తీసుకోమంటారు. బట్ వీళ్ళు అలా కాదు, మనం సరౌండింగ్స్ తీసినా ఏం తీసినా కూడా ఏమీ అనలేదు, తీసుకోమని అన్నారు. కాకపోతే ఇంత జనంలో మనకి చాలా వరకు తీయడం కొన్ని చోట్ల కొన్ని తీయడం కుదరలేదు. నాకు దర్శనం అయిపోయిన తర్వాత బయట ప్రదక్షిణ చేసేటప్పుడు ఇక్కడ నాట్యం ఆడే ఒక సాయిని చూడగలుగుతున్నాము. తర్వాత అక్కడి నుంచి డైరెక్ట్గా మనం స్తూపం దగ్గరికి వచ్చేస్తాము దర్శనం చేసుకుంటూనే. ఇదిగోండి, 100 అడుగుల సాయి స్తూపాన్ని ఇక్కడ చూస్తున్నాం. అంబుల సాంబమూర్తి గారు ఇక్కడ మనం దీనైతే మొత్తం ఏర్పాటు చేశారు. ఆ గురువు గారి శిష్యులు ఈ సాయి సేవకు వాళ్ళైతే ఎంత కష్టపడ్డారంటే చాలా కష్టపడుతున్నారు వాళ్ళు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వచ్చే భక్తులకు కావాల్సిన ప్రతి ఏర్పాట్లోని వీళ్ళు ఇలా ఉన్నారు. వీళ్ళు ప్రత్యేకమైన శారీస్లోనే ఆడవాళ్ళు, మగవాళ్ళేమో ఒక గ్రీన్ కలర్ కండువా వేసుకొని వాళ్ళు సాయి సేవకులను ప్రత్యేకంగా తీసి కల్పించే యూనిఫామ్ని వాళ్ళు వేసుకుంటున్నారు. మీకు ఇందాక నేను చెప్పాను కదా, భక్తులు ఆల్రెడీ రాసిన సాయి కోటి పుస్తకాన్ని పిన్ దగ్గర తీసి అందరికీ ఇచ్చి అందరూ వేస్తారని. ఇదిగోండి ఇక్కడ స్తూపాన్ని, ఇది సంవత్సరం అంతా ఓపెన్లో ఉండదు, ఈ ఒక్కరోజే తీసి వేయిస్తారు. ఇదిగో ఇక్కడ ఇప్పుడు తీసి ఎంత ఓపికగా అందరికీ ఇస్తున్నారు, ఒక్కొక్కరికి చాలా ఓపికగా, ఎక్కడ ఎవరిని ఏమి అనరు, చక్కగా ఓపికగా ఇస్తారు. మనం తీసి ఆ స్తూపం లోపల వేసుకొని దండం పెట్టుకోండి, అది లోపల అలా స్తూపం లోపలికి అలా వేసుకుంటాం అనమాట. వేసుకొని బాబా గారిని దర్శించుకొని మళ్ళీ దండం పెట్టుకొని వస్తాను. ఇంత జనాన్ని కూడా వాళ్ళు ఎంతో ఓపికగా చూస్తున్నారు. ఇది నేరుగా బాబా గారికి చేరుతుందని అక్కడ భక్తుల నమ్మకం అండి ఇది. అదిగోండి చూడండి, బాబా గారి స్తూపాన్ని అయితే పూర్తిగా మనం దర్శించుకున్నాం కదా. చాలా పెద్దవాళ్ళు కూడా ఈ సేవలో చక్కగా పాల్గొంటున్నారు. నాకు అది బాగా నచ్చింది. వాళ్ళ వయసుతో నిమిత్తం లేదు, వాళ్ళకు శక్తికి మించిన పనులను కూడా వాళ్ళు ఎంచుకొని ఉంటున్నారు అక్కడ. ఎటు చూసినా మనకి ఈ సాయి సేవకు భక్తులైతే మనకు కనిపిస్తారు. బాబాగారి స్తూపం లోపల ఉండే బాబాగారి విగ్రహం అండి ఇది. ఇదిగోండి బాబాగారి స్తూపానికి ముందు ఉండే ఇక్కడ ఈ పువ్వులతో అలంకరించారు. నాకైతే కొంచెం ధ్వజస్తంభంలా అనిపించింది, మరి దాన్ని ఏమంటారు అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే ధ్వజస్తంభం అనిపించింది. ఇక్కడ పువ్వులతో అలంకరించారు, అందరూ ఇక్కడ దండం పెట్టుకుంటున్నారు. ఇదిగోండి సాయి స్తూపాన్ని చూడండి. సాయి స్తూపం దర్శనం అయిపోయిన తర్వాత దానికి పక్కనే దర్బారు కట్టారు, బాబా గారి దర్బార్. ఇది మనం ఒకసారి షిరిడి చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. అచ్చం మనం షిరిడిలో ఎలాగైతే అనుభవాన్ని అయితే పొందుతామో ఇక్కడ కూడా అదే అనుభవాన్ని పొందగలుగుతాము. అంత బాగుంది సాయి దర్బారు. సాయి దర్బార్లో మనం పుస్తకంలో చదివిన, సాయి సచ్చరిత్రలో చదివిన ప్రతి అంశాన్ని కనిపించే విధంగా ఇక్కడ విగ్రహాలను పెట్టారు. బాబా గారి దగ్గర చనిపోయిన పులి, ఆయన కుక్కలతో ఆడుకున్నారు కదా అవి, ఇంకా మావసిబాయి, ఇంకా చాలామంది ఆయనకి నానా సాహెబ్ చాందోర్కర్, వీళ్ళందరి విగ్రహాలని కూడా అక్కడ చక్కగా తయారు చేసి పెట్టి నిజ రూపాల్లాగా చేశారు. చూడ్డానికి సాయి దర్బార్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పెట్టారు. ఇదిగోండి నేను మళ్ళీ కొత్త పుస్తకాన్ని అయితే తీసుకున్నాను. ఈసారి అయితే నేను 2 పుస్తకాలు తీసుకున్నా, ఎందుకంటే మా జ్వలిత్ కూడా రాస్తానని ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, అందుకని వాడికి ఈ పుస్తకాన్ని ఇచ్చాను. కానీ వాడు పుస్తకం చూసి ఎలా రియాక్ట్ అవుతాడో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ తర్వాత ఇక్కడ గురువుగారి శిష్యులు కొంతమంది అక్కడ ప్రవచనం చెప్తున్నారు. అవి విన్న తర్వాత మేము భోజనాలు కూడా అక్కడ ఏర్పాటు చేశారు. భోజనాల దగ్గరికి వెళ్ళాము. ఈ భోజనం దగ్గర కూడా చాలా జనం ఉన్నారు. కానీ ఇంత ఎండలో, ఎండ మటుకు చాలా ఎక్కువగా ఉంది. కానీ ఇంత ఎండలో కూడా ఇంతమంది వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇక్కడ భోజనాలు వడ్డించే దగ్గర కూడా సాయి సేవకులు అయితే ఉన్నారు. ఇంకా వీళ్ళు చాలా ఓపికగా వడ్డన చేస్తున్నారు అందరికీ. వచ్చిన వాళ్ళందరికీ లేదనకుండా అందరికీ ఆహారాన్ని అందించారు. అదిగోండి, వచ్చిన వాళ్ళందరూ చాలామంది, ఎన్ని వేల మంది వచ్చారో కూడా నాకు అసలు లెక్కలేదనమాట, అంతమంది ఉన్నారు. ఇది ఉదయం బాబా గారికి చేసిన హోమం. ఈ హోమం దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళి ఒక్కసారి దర్శించుకోండి. ఇంకా చాలా గుడి ఇంకా ఉంది. ఎవరైనా సరే ఎక్కువ టైము ఉన్న వాళ్ళు అటు వెళ్ళండి, ఎందుకంటే చాలా టైం పడుతుంది. ఎందుకంటే గుడి చూడడానికి చాలా పెద్దది. మొత్తం చూడండి. దానికి తోడు ఇక్కడి నుంచి మనకి రాట్నాలమ్మ గుంట గుడి చాలా దగ్గర, రాట్నాలమ్మ వారి గుడి ఈ గుడి దగ్గర కాబట్టి దీంతో పాటు అటు కూడా వెళ్ళేలాగా ప్లాన్ చేసుకోండి. రెండు ఒకే రోజు చూసుకునేలా చూసుకోండి, ఒక సండే టైంలో. సో ఈ బాబాతో పాటు అమ్మవారి దర్శనం కూడా కలుగుతుందన్నమాట. దగ్గరలో ఉండే వాళ్ళు తప్పకుండా ప్రయత్నించండి, వెళ్ళడానికి ప్రయత్నించండి. మరో దేవాలయంతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.